షీలా బర్త్డే కారణంగా అక్కడ ఉన్న మీనా అయితే మొత్తం అంతా కూడా వీడియో రికార్డ్ చేస్తుంది. ఇక ఇంటి మొత్తం డెకరేషన్ చేసి ఉండటంతో ఆ ఇల్లు మొత్తానికి అలాగే షీలాకి అందరికీ కూడా వీడియో తీస్తుంది మీనా. అది చూసి అక్కడ ఉన్న షీలా అయితే ఏంటి మీనా ఏం చేస్తున్నావు అని చెప్పి షీలా అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న మీనా అయితే ఇలా అంటూ ఉంటుంది, ఈరోజు అమ్మమ్మ గారి పుట్టినరోజు కదా మామయ్య గారు, అమ్మమ్మ గారి పుట్టినరోజు సందర్భంగా నేను వీడియో తీస్తున్నాను. మన ఇంట్లో అంతా కూడా వీడియో తీసి నేను అమ్మమ్మ గారికి వీడియో పంపించాలని అనుకుంటున్నాను అని చెప్పి మీనా అంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న ప్రభావతి అయితే చాలులే గొప్ప పని చేస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న సత్యం అయితే సరేలే అమ్మ నువ్వు బాగానే చేస్తున్నావు, ఇంతకీ బాలు ఎక్కడా అని చెప్పి సత్యం అడుగుతాడు. దాంతో షీలా అయితే అవును మీనా బాలు ఎక్కడా, నేను వచ్చిన నుండి అసలు వాడు ఇంట్లోనే లేడు, నా నుండి తప్పించుకుని ఎందుకు వెళ్ళిపోతున్నాడు, నేను వచ్చాను కదా నా కోసమైనా ఇంట్లో ఉండాలి కదా, వాడికి ఏమైంది ఇంట్లో లేడేంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న మీనా అయితే ఏమో బయటకు వెళ్ళినట్టున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే ఆ సత్యం అయితే నా ఫోన్ కూడా రింగ్ అవుతుంది, వాడు లిఫ్ట్ చేయట్లేదు కదా అని చెప్పి సత్యం అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ప్రభావతి అయితే ఇలా అంటూ ఉంటుంది, ఈరోజు వాళ్ళ నానమ్మ పుట్టినరోజు సందర్భంగా వాడు ఊరు మొత్తం తిరుక్కొని తాగుతూ వస్తూ ఉంటాడు, చూస్తూ ఉండండి అని చెప్పి ప్రభావతి అంటుంది. ఆ మాట వినగానే మీనా చాలా బాధపడుతుంది. ఆ అమ్మమ్మ గారికి నగలు కొనడం కోసం ఆయన ఎలాంటి ప్రయత్నాలు చేస్తున్నారో ఏంటో అని చెప్పి మీనా చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అలా వాళ్ళైతే బాలు గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. దాంతో ప్రభావతి అయితే ఖచ్చితంగా వాడు తాగి ఇంటికి వస్తాడు, చూస్తూ ఉండండి, వాళ్ళ నానమ్మ పుట్టినరోజు సందర్భంగా వాడికి తాగడమే వచ్చు అని చెప్పి ప్రభావతి అంటుంది. ఇంతలో బాలు తన ఫ్రెండ్ని తీసుకొని అలా వెళ్తూ ఉంటాడు. అలా కారులో వెళ్తూ ఉండగా ఎలాగో అలా ఏదో ఒకటి చేసి ఆ నానమ్మకు బంగారం చైన్ కొని ఇవ్వాలిరా, అదే నా గిఫ్ట్ అని చెప్పి బాలు వాళ్ళ ఫ్రెండ్తో అంటాడు. దాంతో వాళ్ళ ఫ్రెండ్ అయితే సరేరా నీ ప్రయత్నం నువ్వు చెయ్యు అని చెప్పి అంటాడు.